INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సమాజంలో మనం ఎవరికంటే తక్కువ కామన్నారు కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతిరాజు. నేడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా విజయనగరం కోట జంక్షన్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ఎవరు ఎవరికంటే తక్కువ కారని, చేస్తున్న పనిని సక్రమంగా సకాలంలో నిజాయితీగా పూర్తి చేస్తే అంతకు మించిన విజయం సంతృప్తి ఉండవు రావని ప్రజలంతా ఆ విధంగా ఆలోచించి ముందుకు సాగాలని అన్నారు. అనంతరం ఐఐటి అర్హత సాధించిన 12 మంది విద్యార్థులకు 2,000 రూపాయల చొప్పున పార్టీ తరఫున ప్రోత్సాహక చెక్కులను అశోక్ గజపతిరాజు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు చేతుల మీదుగా అందించారు.
తెలుగుతనం కోసం మనం ఇంకా కృషి చెయ్యాలి. ప్రపంచంలో ఎవరికంటే మనం తక్కువ వాళ్ళు కావని మనం పనులు చేసిన పనుల ద్వారా మనం రుజువు చేయవలసి ఉంటుందని మీకు అందరికీ నేను మనవి చేస్తూ ఆ కృషిని ఇంకా కొనసాగించాలని, దాంట్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, అలాగే ప్రెస్ వాళ్ళు కూడా అందరినీ మోటివేట్ చేయాలని మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ, మన ప్రజాప్రతినిధులు వారికి ఆ దేవుడు కాస్త జ్ఞానం ఇప్పిస్తారని, ప్రజల కోసం పనిచేసే మనస్తత్వము వారికి కలిగించాలని ఆ దేవుడికి ప్రార్థిస్తూ ఉన్నాను. లూటీ చేసే వాళ్ళకి మనము ఇంటికి ఎంత తొందరగా పంపించగలిగితే అంత మనం బాగుపడడానికి అవకాశం పెరుగుతుందని పెద్దలందరికీ మనం చేస్తూ, మనం బాధ్యత అయిన పౌరుగా ఉండాలని అన్న నందమూరి తారక రామారావు గారి కోరిక మనం నిర్మించేటట్ల మన అందరు కృషి చేయాలని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.